వృషభ రాశి వారికి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి తిరుగులేని విజయాలు, అలానే కాకుండా మీకు చక్కటి అదృష్టం కూడా పట్టబోతుంది. జరిగేది మొత్తం ఇదే అనమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి వృషభ రాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి జీవితంలో ఎప్పుడు కూడా అండి వీరికి చాలా కష్టాలు వస్తూ ఉంటాయి. కానీ భగవంతుడు వీరిపై అంటే కొంచెం దయతలిచి ఈ మూడు రోజులు కూడా వీరికి ఏంటంటే కనుక కొన్ని విజయాలను ఇవ్వబోతున్నాడని ఒక రకంగా మనం చెప్పొచ్చు. వీరి రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి జీవితంలో ఎప్పుడు కూడా అండి కష్టపడుతూనే ఉంటారనమాట. కష్టం కోసమే వీరు పుట్టారన్నట్టుగా కష్టపడిపోయి చాలా వరకు కూడా అటు ఏంటంటే కనుక కుటుంబ పరంగా కావచ్చు, అలానే కాకుండా వీళ్ళ యొక్క పిల్లల పరంగా కావచ్చు, వీరికి ఎప్పుడు కూడా బయటి వార పరంగా మన అనుకున్న వాళ్ళ పరంగా కూడా ఎప్పుడు కూడా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమే, అలానే కాకుండా కష్టాలే అనమాట. అలా కష్టాలను అంటే కొంచెం పక్కన పెట్టేసి కొంచెం ఈ మూడు రోజులు కూడా ఏంటంటే మీరు ఇక్కడ ఆ విజయాలను చూసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీరు చేసే ప్రతి పని కూడా మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీకు చాలా బాగా కలిసొచ్చే కాలం అని చెప్పొచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి ఇక తిరుగుండదండి, ఖచ్చితంగా అయితే మంచి ఫలితాలు ఉండబోతున్నాయి అనమాట. వృషభ రాశి వారి ఎక్కడ కూడా అండి గుర్తుపెట్టుకోండి, నష్టాలైతే కనిపించటం లేదు, లాభాలే కనిపిస్తున్నాయి. అలానే కాకుండా చేసే ప్రతి పని కూడా మీకు అనుకూలిస్తుంది, అనుకూలంగా మారుతుంది. ఆ అనుకూలత ఏంటంటే కనుక మీకు అదృష్టంగా మారే అవకాశం కూడా ఉంటుందన్నమాట. వృ అంటే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా ఈ మూడు రోజులు అనుకూలించే సమయం అనమాట. అంటే కొత్త ప్రాజెక్టులు రాబోతున్నాయి, మంచి పనులు జరగబోతున్నాయి. మీరు ఏదైనా ప్రారంభిస్తే అందులో విజయం సాధించే అవకాశం కూడా అధికంగా ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే కనుక రండి ఇంకా మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ఈ మూడు రోజులు ఇలా ఉంటుందా, మిగతాదంతా కూడా ఉంటుందంటే కనుక మీకు ఇక ఇప్పటి నుంచి కొంచెం మంచి సమయమేనో ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాకపోతే ఈ మూడు రోజులు ఇంకా మీకు బాగా కలిసి వస్తుంది. ఏదైనా సరే ఆస్తి తగాదాలు కావచ్చు, గొడవలు కావచ్చు, ఇవి కూడా ఏంటంటే సాల్వ్ అయ్యే అవకాశం అయితే ఈ మూడు రోజుల్లో మీకు కనిపిస్తుందండి. ఎక్కువగా మీ యొక్క రాశి పరంగా చూసుకున్నట్టయితే కనిపించే అవకా అంటే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మనము వృషభ రాశి పరంగా ఏంటంటే కనుక ఇరవై నాలుగవ తేదీ ఆదివారం అండి. ఆదివారం ఏంటంటే కనుక ఇక్కడ వృషభ రాశి వారు కొంచెం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఉదయం లేచినప్పటి నుంచి కూడా మీరు కొంచెం ఏంటంటే పదకొండు గంటల వరకు కూడా అండి ఒక రకంగా ఉంటారనమాట. ఎలా అంటే కనుక అటు మీకు సంతోషం ఉండదు, అలా అని బాధ కూడా ఉండదు. ఒక రకంగా కొంచెం ఆలోచనలు పడిపోతారనమాట. ఈ ఆలోచన దేనికంటే కనుక మీరు అంటే ఒక దగ్గర పెట్టుబడి పెట్టినా లేదంటే కనుక రావాల్సిన డబ్బు కావచ్చు, మీకు సంబంధించిన ఆస్తి మీకు దూరమైపోతుందని కొంచెం ఏదో ఒక బాధ కావచ్చు, లేదంటే కనుక ఇక్కడ కొంచెం మీరు ఆలోచించే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఆలోచించిన ఆలోచించినట్టుగా ఏంటంటే కొంచెం మీరు అంటే గమ్మునైపోతారనమాట, కొంచెం సైలెంట్గా ఉంటారు. ఏంటి ఇలా అయిపోయింది అన్నట్టుగా మీరే ఆలోచించుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత చూసుకున్నట్టయితే సమయం అంతా కూడా అండి బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. మీ బంధువులతో కలిసే అవకాశం ఈ రోజు కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే విందు వినోదాలలో ఖచ్చితంగా పాల్గొంటారు.
కొత్త అంటే ఏదైనా పనిని చేపడితే ఆ పనిలో మీరు సక్సెస్ని సాధిస్తారు. కొత్త వ్యాపారాన్ని చేసే అవకాశం కూడా ఇక్కడ అధికంగా కనిపిస్తుంది. అలానే కాకుండా ఆదివారం అయితే మీకు బాగా కలిసి వచ్చే సమయం అండి. ఎక్కడ కూడా నష్టం అయితే ఉండదు, లాభమే ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే మీ వ్యాపార పరంగా కూడా చక్కగా కలిసి వస్తుందండి. మీరు అంటే వ్యాపారం చేస్తున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారికి వ్యాపారం అయితే చక్కగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఇక్కడ మీకు మంచి గౌరవం దక్కే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఇరవై నాలుగవ తేదీ అంటే మనకు ఆదివారం కాబట్టి చాలా చక్కగా ఉంటుంది, ఇబ్బంది అయితే లేదు. మంచి శుభ ఫలితాలను మీరు పొందే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కుటుంబ పరంగా బాగుంటుంది, మీ యొక్క పిల్లల పరంగా కూడా బాగానే ఉంటుంది. మీకు అంతా కూడా వృత్తుల పరంగా వ్యాపార పరంగా చాలా చక్కగా ఉంటుంది. కొంచెం ఇక్కడ మీరు రెస్ట్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఫ్యామిలీతో మీరు బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది, అంటే ఫ్యామిలీతో గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే వృషభ రాశిలో ఏంటంటే కనుకనండి ఏదైనా ప్రయత్నం చేస్తున్నట్టయితే ఆ ప్రయత్నం ఏంటంటే కనుక మీకు ఎక్కడ కూడా అండి సఫలించదు, ఫలిస్తుంది. ఆ ప్రయత్నం ఏంటంటే కనుక చక్కగా మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. అంటే ప్రయత్నం అంటే కనుక ఇప్పుడు దేనికోసమైనా సరే ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా, లేదంటే కనుక డబ్బుకు సంబంధించి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరే అందులో మీరు ఇక్కడ ఏంటంటే కనుక విజయాలను సాధించే అవకాశం అయితే అధికంగా ఉందన్నమాట. ఇరవై నాలుగవ తేదీన ఆదివారం చూసుకున్నట్టయితే బ్రహ్మాండంగా కలిసి వచ్చే రోజు అని చెప్పొచ్చు. ఇబ్బంది అయితే ఎక్కడ కూడా లేదు, బాగుంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇరవై ఐదవ తేదీనండి. ఇరవై ఐదవ తేదీన ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఈ రోజు ఎవరికైనా సరే వృషభ రాశిలో ఉండే వాళ్లకు కోర్టు కేసులు ఉంటే ఖచ్చితంగా వారికి విజయం సాధించే రోజు అని చెప్పొచ్చు. ఒకవేళ మీ నుంచి అంటే మీ ఆస్తిని ఎవరైనా లాక్కున్నా వచ్చే రోజు ఈ రోజు మీకు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మంచి మంచి పనులు చేపడతారు ఈరోజు. అంటే కొత్త పనిని ప్రారంభించడానికి మంచి ముహూర్తం. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి సమయం అనేసి కొత్త పనిని మీరు ప్రారంభిస్తారు, కొత్త బిజినెస్ చేసే అవకాశం ఉంటుంది. లేదంటే కనుక ఎవరి నుంచి అయినా సరే డబ్బుని తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ డబ్బు వల్ల కూడా ఏంటంటే కనుక మీరు కొంచెం ఇక్కడ ఆనందపడిపోతారు. ఆ డబ్బు బిజినెస్ కోసం అనేసి మీరు ఖర్చు చేసుకోవటం, లేదంటే కనుక ఫైనాన్షియల్గా మీరు ఖర్చు పెట్టుకోవటం ఇలాంటివి చూడగలుగుతారు. డబ్బు అడిగిన వారు ఈరోజు మీకు డబ్బు ఇస్తారు. అలానే కాకుండా ఏంటంటే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కొంచెం శత్రువుల ఏడుపు ఏంటంటే కనుక తగ్గే అవకాశం అయితే ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి మీరు అంటే ఏదైనా ప్రయాణానికి వెళ్ళినా, లేదంటే కనుక కొంచెం దూరంగా మీరు ప్రయాణానికి వెళ్ళినా, దైవ దర్శనానికి వెళ్ళినా అక్కడ మీకు మంచి పేరు, ప్రతిష్టత, గౌరవం లభిస్తుంది. ఈ రోజు మీరు ఏంటంటే కనుకనండి ఈ యొక్క ఇరవై ఐదవ తేదీన మీరు ఒక శుభకార్యానికి కావచ్చు, లేదంటే కనుక ఒక ఫంక్షన్కి కావచ్చు మీరు అటెండ్ అవుతారు. అక్కడ ఏంటంటే కనుకనండి మీరు అంటే మీ గురించి కావచ్చు, మీ యొక్క వ్యక్తిగతం కావచ్చు, ఇవన్నీ కూడా వారు ఏంటంటే కనుక కొంచెం అంటే ఇక్కడ పొగిడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఎక్కడ కూడా నష్టాలు అయితే లేవు, కానీ లాభాలే ఉన్నాయి, బాగా కలిసి వస్తుంది. విద్యార్థుల పరంగా అయితే విద్యార్థుల పరంగా కూడా బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీకైతే బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా అంటే మీకు నష్టాలు అనేవి జరగవన్నమాట. కష్టాలకు కొంచెం ఈ యొక్క త్రీ డేస్ కూడా మీకు పులి స్టాప్ అనమాట. కొంచెం ఏంటంటే మీరు చాలా వరకు కూడా విజయాలను సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. విజయాలంటే కనుకనండి మీకు సంబంధించిన ఆస్తుల పరంగా కావచ్చు, కోర్టు కేసుల పరంగా కావచ్చు, లేదంటే కనుక మీ యొక్క డబ్బు మీ దగ్గరికి రావటం కావచ్చు, ఇది కూడా మనకేంటంటే కనుక సంతోషకరమైన అంటే వార్తనే చెప్పొచ్చు. ఇలాంటివైతే మీరు మార్పులను చూసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కొంచెం శత్రుత్వం ఇక్కడ తగ్గే అవకాశం ఉంటుంది. బంధువుల వల్ల కూడా ఏంటంటే ఇక్కడ సహాయ సహకారాలు అందుతాయి, కొందరి నుంచి, అందరి నుంచి కాదు. అలానే కాకుండా ఏంటంటే వృషభ రాశిలో ఉండే ఫ్రెండ్స్ కూడా ఏంటంటే కనుకనండి వీరికి కొంచెం ఆర్థికంగా హెల్ప్ చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కాబట్టి వృషభ రాశి వారికి అయితే చక్కగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే కనుకనండి మనం ఎప్పుడు చెప్పుకునే విధంగానే వృషభ రాశి వారు ఏంటంటే కనుక సమయానికి ఎప్పుడు కూడా భోజనం చెయ్యరు. అంటే వీరు ఏంటంటే కనుకనండి టైంని మెయింటైన్ చేస్తారు. కాకపోతే కొన్ని టెన్షన్స్ వల్ల కొంచెం ఇబ్బంది వల్ల ఏంటంటే కనుక ఆ సమయానికి భోజనం తీసుకోరు. కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు అయితే వీరికి ఉంటాయి. అంటే అనారోగ్యం అని చెప్పలేము, కానీ కొన్ని అయితే ఉంటాయి. వాటి వల్ల మీరు అంటే కొంచెం సఫర్ అవుతూనే ఉంటారు. కాకపోతే అవి కూడా తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఇక మనకైతే ఇలా ఇరవై నాలుగో తేదీన అయితే మీకు ఇరవై ఐదవ తేదీన అయితే బాగా కలిసి వస్తుంది. ఇక్కడ ఇబ్బంది కూడా లేదు, బాగా కలిసి వచ్చే అవకాశాలు అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఇరవై ఆరవ తేదీనండి. ఇరవై ఆరవ తేదీన కూడా అండి మీకు బాగానే ఉంటుందన్నమాట. చాలా చక్కగా కలిసి వచ్చే రోజు. విద్యార్థుల పరంగా అయితే పోటీ పరీక్షలు ఉంటే అందులో ఖచ్చితంగా మీదే విజయం అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఉద్యోగాలు చేసుకుంటారు కదా, వాళ్ళకి ఏంటంటే కొంచెం సమయం ఇక్కడ అనుకూలించదు. అంటే మధ్యాహ్నం పదకొండు గంటల పదహారు నిమిషాల నుంచి మూడు గంటల వరకు కూడా అనుకూల సమయం కాదని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే కొంచెం గజిబిజిగా ఉంటుంది. అలానే కాకుండా కొంచెం బిజీ బిజీగా చేస్తారు పనులు. చేసిన పనిని రెండు రెండు సార్లు చేసుకుంటూ పోతారనమాట. ఇక్కడ మీకు కొంచెం ఏంటంటే ఇబ్బంది అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వృత్తి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకైతే బాగానే ఉంటుంది. కష్టం చేసే వారికైతే కొంచెం కష్టం అంటే పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే కనుకనండి మీకు ఆర్థికంగా అయితే బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు. ఇంట్లో కొంచెం అంటే మనశ్శాంతి కరువైందని ఒక ఫీలింగ్ వస్తుంది, కానీ ఎక్కడ కూడా మనశ్శాంతి అనేది కరువు కాదు. కాకపోతే మీ ఆలోచన మీకు అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మొత్తానికైతే మీకు బాగానే ఉంటుందండి. విద్యార్థి పరంగా, వృత్తిపరంగా, వ్యాపారాల పరంగా బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీ జీవితంలో కొత్త మార్పులను మీరు చూడగలుగుతారు, మంచి వ్యాపారాలు చేయగలుగుతారు. వ్యాపార అభివృద్ధిని అంటే ఇంకా బాగా చేసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా కొత్త వ్యాపారం చేయాలని చాలా రోజుల నుంచి ఆలోచన ఉంది కదా, ఆలోచనకి ఏంటంటే కనుకనండి ఇక ఇప్పుడు స్వస్తికి చెప్పేస్తారని చెప్పొచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా కొత్త వ్యాపారాన్ని అంటే మీరు ప్రారంభిస్తారు. ఆ వ్యాపారం ఏంటంటే కనుకనండి బాగా సాగుతుంది. మీకు నార్మల్గా మీ జాతకపరంగా చూసుకున్నట్టయితే కష్టాలు కానీ డబ్బుకి ఎక్కడ కూడా మీకు లోటు అనేది ఉండదండి. అనుకున్నప్పుడంతా కూడా మీకు డబ్బు అందుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే డబ్బు మీ చేతికి ఏదో ఒక రకంగా వచ్చేలాగా ఆ భగవంతుడు చూస్తాడు. కొంచెం భగవంతుడి అనుగ్రహం తక్కువగా ఉంది, కానీ మీకు మాత్రం మీ మొత్తం పైన ఏంటంటే కనుక డబ్బుకి ఎక్కడ లోటు ఉండదండి. ఎప్పుడు కూడా మీ జీవితంలో కొన్ని కష్టాలు ఉంటాయి, కాకపోతే ఆ కష్టాలను మీరు తొలగించుకునేంత కెపాసిటీ మీకు ఉంటుంది. అలానే కాకుండా కష్టాల నుంచి మీరు బయటికి రాగలుగుతారు. జీవితంలో మీరు చాలా చూసి ఉంటారు, చాలా నేర్చుకుని ఉంటారు. అలానే ఏంటంటే కనుకనండి ఇలా కష్టాల నుంచి కూడా మీరు బయటపడే అవకాశాలు ఉంటాయి. కానీ మీకేంటంటే కనుకనండి ఎక్కువగా బంధువర్గంలోనే శత్రువులు అధికంగా ఉన్నారండి. బంధువులే మీకేంటంటే కనుక కొంతమంది, అందరని ఇక్కడ చెప్పడం లేదు, కొంతమంది బంధువులు ఏంటంటే కనుక మీ ముందు మంచిగా మాట్లాడతారు, మీ వెనక చేసేవన్నీ చేష్టలన్నీ చేస్తూ ఉంటారనమాట. లేనిపోనివన్నీ కూడా మీ మీద అంటే ఎక్కించి చెప్పటం కానీ, మీ మీద ఎక్కువగా కుళ్ళుకోవటం కానీ, మీ వ్యాపారం మీద కావచ్చు, మీరు అంటే ఉండే లైఫ్ స్టైల్ విధానం పరంగా కూడా ఏంటంటే కొంతమంది బంధువులు ఇక్కడ ఏంటంటే కనుక చాలా వరకు కూడా జలస్ ఫీల్ అవుతారు. అలా ఏంటంటే కనుకనండి అలా మీకు అక్కడ కొంచెం మైనస్ అన్నమాట. అది ఎక్కువగా ఏంటంటే కనుక దిష్టి దోషంగా ఏర్పడి మీకు ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక వృషభ రాశిలో వాళ్ళందరికీ కూడా ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరవై ఆరవ తే ఐదవ తేదీన ఇరవై ఆరవ తేదీన బాగానే ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మీరు చక్కగా రాణించగలుగుతారు. జీవితంలో సక్సెస్ని చూడగలుగుతారు. ఎప్పుడూ లేని సంతోషంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టను సంపాదించుకోగలుగుతారు. అలానే దూర ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాల వల్ల మీకు లాభం కలుగుతుంది. నష్టమైతే ఎక్కడ కూడా ఉండదనమాట. వృత్తుల పరంగా కూడా బాగానే ఉంటుంది. అన్ని అన్నిట్లలో కూడా అండి ఇంకా మీవే విజయాలని చెప్పొచ్చు. ఏది పట్టినా కానీ మీకైతే బంగారంలాగా అనిపించే రోజులని కూడా మనం ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దైవారాధన చేసుకోండి, ఇంకా మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట.